Hello everyone, welcome back to our channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? సో ఈరోజు రెసిపీ వచ్చేసి మురుకులు. సో ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఈ విధంగా చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో మరి వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ మురుకులు చేసుకోవడానికి ముందుగా ఒక స్పూను మినప్పప్పు, అలాగే దీంట్లోకి కొద్దిగా జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. డ్రై రోస్ట్ చేసుకోవాలి వీటిని. నేను ఇలా డిఫరెంట్గా ట్రై చేశాను, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇవి ఈ విధంగా కొంచెం క్రిస్పీగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. ఇప్పుడు ఒక పళ్ళెంలోకి 4 గ్లాసుల బియ్యపిండి అయితే తీసుకున్నాను నేను. ఈ గ్లాస్ వచ్చేసి పావు కిలో ఉంటుంది. సో మొత్తం టోటల్గా నేను కిలో పిండి తీసుకున్నాను. కిలో పిండికి నేను ఒక గ్లాసు పుట్నాల పప్పు, అంటే వేయించిన శనగపప్పు తీసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని కరివేపాకు, జీలకర్ర, మినపప్పు, అలాగే పుట్నాల పప్పు వేసేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత జల్లెడలోకి వేసేసుకుని ఒకసారి జల్లెడ పట్టుకుంటే మనకి ఎక్స్ట్రాగా ఉన్నది నలగందంతా కూడా తీసేసుకోవచ్చు. మరీ ఎక్కువ ఉంటే మళ్ళీ ఒకసారి వేసుకోవచ్చు. ఇంత ఉంటే పక్కకు తీసేయచ్చు. ఇంకా ఇప్పుడు ఇదంతా కూడా మంచిగా బియ్యపిండి, పుట్నాల పప్పు రెండు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేడి చేసుకోవాలి. వేడవుతున్న ఆయిల్లో 2 బటర్ క్యూబ్స్ వేసుకొని హీట్ చేసుకోవాలి. బటర్ కరిగే వరకు కూడా వేడి చేసుకోవాలి. ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది మురుకులు. సో ఈ విధంగా వేడైతే సరిపోతుంది. ఇప్పుడు 2 టీ స్పూన్ల వాము తీసుకుని అరచేతిలో వేసుకొని ఈ విధంగా నలుపుకొని బియ్యపిండిలో వేసేసుకోవాలి. కావాలంటే దీంట్లో నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్ల కారం వేసుకోవాలి. అలాగే సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఇదంతా కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలుపుకోవాలి. సాల్ట్ తర్వాత చెక్ చేసుకొని కారం కూడా సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. కారంగా కావాలనుకుంటే కారం ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు వేడి చేసుకున్న ఆయిల్ బటర్ ఉంది కదా, సో ఇది వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇది బటర్ వేసుకోవడం వల్ల మురుకులు చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి చూడండి మీరు కూడా, ఇలా బాగుంటాయి. ఇలా కలుపుకోవాలి.
చక్కగా ఈ విధంగా పిండికంతటికి కూడా ఆయిల్ పట్టేటట్టు కలిపేసుకొని తర్వాత గోరువెచ్చని నీళ్ళు తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ దీన్ని ముద్దలాగా, చపాతీ ముద్దలాగా అయితే కలిపేసుకోవాలి. ఒకటేసారి ఎక్కువ వాటర్ వేసేసుకోకుండా కొంత కొద్దిగా వేసుకోవాలి. మరీ హాట్ వాటర్ వేసేనవసరం లేదు, కొద్దిగా గోరువెచ్చగా ఉంటే సరిపోతాయి. ఎందుకంటే వేడి నూనె వేసాం కాబట్టి నీళ్ళు కొంచెం గోరువెచ్చగుంటే సరిపోతాయి అన్నమాట. చూసారు కదా, ఈ విధంగా కలిపి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనము దేంట్లో అయితే మురుకులు వేస్తున్నామో అది తీసుకొని నేను ఇలా ఈ ప్లేట్ అయితే తీసుకున్నాను. దీనికి ఫిల్ చేసుకొని మంచిగా లోపల అంత ఆయిల్ అప్లై చేసుకుంటే మనకి పిండి స్మూత్గా వచ్చేస్తుంది మురుకులు వత్తుకున్నప్పుడు. ఈ విధంగా రెడీ చేసి పెట్టుకుని పిండిని కొంచెం కొంచెం తీసుకుని మంచిగా మళ్ళీ ఒకసారి కలుపుకొని దాంట్లోకి ఫిల్ చేసి పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద ప్లేట్ తీసుకుని దానిపైన మనం ఇలా చిన్న చిన్నగా వేసుకుంటే మురుకులు, ఇది పిల్లలకి స్నాక్స్ పెట్టే కూడా ఇలా ఈ విధంగా బాగుంటాయి. లేదంటే డైరెక్ట్ ఆయిల్లోనే పెద్దగా కూడా వేసేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అవ్వగానే చక్కగా మనం చేసుకున్న మురుకులు ఈ విధంగా వేసేసుకోవాలి. మనం వేయగలిగితే డైరెక్ట్ ఆయిల్లో చిన్న చిన్నగా వేసేసుకోవచ్చు. మీకు అర్థం అవ్వాలని చెప్పి నేను ఇలా ప్లేట్ పైన అయితే వేసాను. తర్వాత అన్నీ నేను ఆయిల్లో డైరెక్ట్ వేసేస్తాను అనమాట. సో ఈ పొంగుతున్న ఆయిల్ అంతా కూడా ఈ విధంగా కొంచెం పొంగు తగ్గే వరకు కూడా చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ మురుకులను అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇంకో పక్కకు తిప్పుకుంటే మనకి చక్కగా కాలుతాయి మురుకులు. చూసారు కదా, ఇప్పుడు మంచిగా మురుకులు అయితే వేగిపోయినాయి. ఇంక ఇవి తీసేసుకోవాలి. ఇప్పుడు డైరెక్ట్ మనం ఆయిల్లోనే వేసేసుకోవచ్చు. నేను ఒకటి పెద్దగా వేసాను, చుట్టూ చిన్నవైతే వేసాను. ఎలా వేసుకున్నా కూడా టేస్ట్ అయితే ఒకటే కదా, చాలా బాగుంటాయి డిఫరెంట్గా. ఇలా ఒక పక్క కాలిన తర్వాత ఇంకో పక్కకు టర్న్ చేసుకుని రెండు వైపులా ఫ్రై చేసేసుకుంటే కరకరలాడే మురుకులు అయితే మనకి రెడీ అయిపోతాయి అన్నమాట. ఇంకా ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి, ఇంకా పక్కకు తీసేసుకోవాలి. పిండి అంతా కూడా ఈ విధంగా వేసేసుకుంటే చక్కటి మురుకులు అయితే మనకి రెడీ అయిపోతాయి అన్నమాట. ఇంకా చూసారు కదా, మురుకులు అయితే చాలా టేస్టీగా, యమ్మీగా, డిఫరెంట్గా ఉన్నాయి కదా, చాలా క్రిస్పీగా అయితే వచ్చాయి మురుకులు. సో మరి ఈ రెసిపీని మీకు నచ్చితే మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వారితో కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయించండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you అండి. Thank you for watching.